ఉన్నారండి అందరూ. ఈరోజు సరికొత్త వంటతో నేను చేపల ఫ్రై చేసి మీకు చూపిస్తానండి. చేపల్లోనూ కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి, ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది, గుండెకు కూడా చాలా మంచిదండి. చాలా ఆరోగ్యంగా ఉంటుందండి చేపలు తింటే. చేపలు అందరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు తిన్నా సరే చేపల్లో ఈ రోజున ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. చేపలు తినడం వల్ల మన కంటికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొలెస్ట్రాల్ ఉండవు చేప తినడం వల్ల. హార్ట్ ప్రాబ్లం కూడా మంచిదండి. ఈ రోజుల్లో అన్ని రోగాలు కూడా వస్తున్నాయండి. అన్ని రోగాలకి ఇది మంచి డిష్ అండి చేపల ఫ్రై. ఈ చేపల ఫ్రై చేసుకొని తింటే మంచిదండి. ఈ రోజుల్లో చేపలు తింటేనే మంచిదండి. ఎవరైనా వారానికి 2-3 సార్లు చేపల కర్రీ తినడంలో తప్పులేదండి. వీలైనంత మట్టుకి వారానికి 2-3 సార్లు ఫ్రైయే కాకుండా మీరు పులుసు రూపంగా లేకపోతే కర్రీ ఏది మీకు వీలైతే ఆ రూపంగా తీసుకొని మీరు వారానికి 2-3 సార్లు తీసుకుంటే మంచిదండి. చేపల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఈ రోజు డాక్టర్లు కూడా ఎక్కువ చేపలే తినమని చెప్తున్నారండి. మీరు చేపలు తింటేనే మంచిదండి. ఎక్కువ పిల్లలకి చికెను మటన్ కన్నా చేప పెడితే మైండ్ కూడా బాగా సాఫ్ట్ అవుతుందండి. అలా తెలివితేటలు కూడా బాగా అవుతాయి. మీరు వారానికి 2-3 సార్లు చేపలు పెట్టడానికి ప్రయత్నించండి ఇంట్లో. వాళ్ళకి బాగా మతిమరుపు కూడా ఉండదు. ఈ చేపలు తినడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయండి. ఈ రోజున క్యాన్సర్లు, గుండె జబ్బులు అన్నీ వస్తున్నాయండి. చేపలు తినడం వల్ల అన్నీ కూడా గుండె జబ్బులు, ఆరోగ్యం అంతా మెరుగుపడుతుందండి. చేపలు తీసుకోవడం చాలా మంచిదండి. ఆరోగ్య సమస్యలు అన్నీ తగ్గుతాయండి ఈ చేపల వల్ల. చేపల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. మీరు వారానికి తీసుకోండి, 2-3 సార్లు చేపలు తీసుకోండి దయచేసి. మన ఇంట్లో ఉన్న ఆందోళన కూడా తగ్గుతుందండి చేపలు తీసుకున్న వల్ల. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మీరు దయచేసి చేపలు తీసుకోండి. తిన్న వల్ల కొలెస్ట్రాల్ కూడా పెరగవండి. బరువు ఉన్న వాళ్ళు కూడా బరువు తగ్గడానికి కూడా అవకాశం ఉంటుందండి చేపలు తినడం మూలంగా. ఈ చేపలు తినడం వల్ల శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. జీర్ణం కూడా అవుతుంది. ఇప్పుడు మీకు పాత పద్ధతిలో చేపల వేపుడు చేసి మీకు చూపిస్తాను. మనం చేపలు క్లీన్ చేసుకుందామండి. ముందు వాటర్ పోసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలండి బాగా చేపలు.
ఒకసారి చేపలు వాటర్తో కడుక్కున్నాం కదండి. ఇప్పుడు వెనిగర్ వేసి కలుపుకుందామండి. కడుక్కుందాం చేపలు. ఇది నీసు వాసన రాకండి వెనిగర్. అలాగే వెనిగర్ వేసి కడుక్కోవాలండి. ఇలా బాగా క్లీన్ చేసుకుందామండి వెనిగర్ వేసి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కడుక్కుందామండి. చేప లాస్ట్లో పసుపు వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకుందామండి. నేను బాగా క్లీన్ అవ్వడానికి అండి ఇది బాగా మళ్ళీ కలుపుకోవాలండి. మళ్ళీ వాటర్తో కడుక్కుందామండి. నీసు వాసన రాకుండా ఉండడానికి అండి. మళ్ళీ లాస్ట్లో ఉప్పు పసుపు వేసి కడుక్కుంటాం. ఇది ఎంత బాగా కడుక్కుంటే అంత బాగుంటుందండి చేప కూడా. క్లీన్ చేసుకున్నాం కదండి చేప. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. కొంచెం ప్రాసెస్ పెద్దదైనా మనం చేసుకుంటే బాగా టేస్ట్ బాగుంటుందండి. మనం ఓపికతో చేసుకోవాలండి. ఇది ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగించాము నూనెలో. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముద్ద కూడా ఇవన్నీ కలిపానండి అందులో. దీంట్లోనే కూడా అన్నీ కలుపుకుందామండి. ముందుగా పసుపు వేసుకుందామండి. తగినంత మసాలా అండి, కారం అండి, ఉప్పు వేసుకుందామండి. బాగా కలుపుకుందామండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందామండి. తగినంత వేసుకుందామండి ధనియాల పొడి కూడా. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండుకుందామండి. నిమ్మరసం అండి. ఇదంతా బాగా కలుపుకోవాలని మళ్ళీ ఇది పక్కకు పెట్టుకుందామండి. ఇది అయిపోయింది. ఇలా ఘాట్లు పెట్టుకుందామండి చేపకి. మసాలా ముద్ద అంతా లోపలికి ఇంకేటట్టు మసాలా కారం అంతాను. ఇలా పెట్టుకుంటే అంతా లోపలికి వెళ్తుందండి. అరిటాకు వేసుకుందామండి. ఇలా చేప ఓపెన్ చేసుకొని మసాలా పెట్టుకోవాలండి. అలాగా అంతా కలిపిన మిశ్రమం అంతా ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలండి మొత్తం అంతా. ఇలా ఘాట్లు పెట్టుకున్నాం కదండి, మధ్యలోకి అంతా మసాలా అంతా వెళ్ళేలా పెట్టుకున్నామండి. అలా మొత్తం అంతా పెట్టుకోవాలండి. ఉప్పు కారం మసాలా అంతా ఇంకేలాగా అలా పెట్టుకున్నామండి. అలా పెట్టుకున్న దానికి ఇప్పుడు ఆయిల్ వేసుకున్నామండి కొంచెం. అలాగ ఆయిల్ వేసుకున్నామండి లాస్ట్లోను. ఇప్పుడు ఆయిల్ రాసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం మళ్ళీ లైట్గా మసాలా ముద్ద పైన పెట్టుకున్నామండి.
ఇలా పెట్టుకోవాలండి మసాలా ముద్దంతా దీన్ని పట్టేటట్టు. పట్టింది. ఇప్పుడు అరిటాకులో పెట్టుకుందామండి. అలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చేపకి ఇలా ఆకు పెట్టుకున్నాం కదండి, ఇది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకొని ఈ టిక్స్ ఇలా పెట్టుకుందామండి. ఆకు ఊడకుండా, ఆకు ఊడకపోతే ఈ మసాలా అంతా దానికే పట్టుకుంటుందండి చేప వేగినప్పుడు. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి ఈ టిక్స్. ఇది రెడీ అయిపోయిందండి. చిన్న పీసెస్ కూడా మనం పెట్టుకుందాం. పెద్ద చేప కాబట్టి ఎప్పుడైనా చిన్న పీసెస్ పెట్టుకున్నప్పుడు కూడా అలా పెట్టుకోవాలి. పీసెస్ ఎలా పెట్టుకున్నామండి ఫోల్డింగ్ అరిటాకులతో. ఈ చిన్న పీసెస్ వచ్చి ఇలా పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం చేపలు ఫ్రై చేసుకుందామండి. చేయాలో స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం కొంచెం. ఆయిల్ పోసుకుందామండి. మరీ అంత ఎక్కువేం వద్దండి, సరిపడగా పోసుకుంటే సరిపోద్ది. ఇలా పోసుకున్నామండి ఆయిల్. ఆయిల్ వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కినాక ఇప్పుడు చేపలు వేసుకోవాలండి. అరిటాకు చట్నీ వేసుకొని కొంచెం ఆ తర్వాత సోమంటలో పెట్టుకోవాలి. సోమంటలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక సగం వేగాక సగం తర్వాత మనం అటు ఇటు తిప్పుకోవాలి. తిప్పుకున్నాక ఇది అయ్యేటప్పటికి ఒక అరగంట టైం పడుతుందండి. అరగంటలో చేపల ఫ్రై రెడీ అవుతుంది. అది పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మరిగిందండి. మనం వేసుకున్నాం చేపలు.
సోమంట్లో పెట్టుకున్నామండి. ఇందులో నెమ్మదిగా దింపుకుందామండి. ఈ పీసెస్ కూడా సైడ్లో వేసుకోవచ్చండి మనం. చిన్న చిన్న పీసెస్ కూడా కట్టిన వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకుందాం. పావుగంట సేపు మూత పెట్టుకున్నాక మళ్ళీ అటు నుంచి తిప్పుకోవాలి. అటు నుంచి తిప్పుకున్నాక ఇంకో పావు గంట ఉడకాలండి. ఉడికితే బాగా అరగంట టైం పడుతుందండి కొంచెం. ఇది బాగా వేసుకుంటే బాగుంటుందండి. దీని మసాలా కారం అంతా పట్టుకుంటుందండి. అరగంట సేపు వేగించుకోవాలి. స్లో మంటలో పావు గంట సేపు ఉడకాలండి. ఇది పావు గంట పోయినాక మళ్ళీ అటు నుంచి తిప్పుకోవాలండి. ఇంకో పావు గంట ఉంచుకుంటే అప్పుడు చేపల ఫ్రై రెడీ అవుతుందండి. అలా అయింది కదండి, అటు నుంచి ఇటు తిప్పుకుందామండి మూత తీసి. ఇలా తిప్పుకున్నాం కదండి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ 15 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా వాటర్ కూడా పెట్టుకుంటే ఉన్న వల్ల టేస్ట్ బాగా వస్తుందండి. హాఫ్ అన్ అవర్ అయితే చేపల కర్రీ రెడీ అయిపోద్దండి. మనం తినడానికి కూడా బాగుంటుంది. అరిటాకు చుట్టుకున్న వల్ల మసాలా కూడా కిందకి పోదు, మసాలా దానికి పట్టుకుంటుంది. మనం చల్లారాక అరటికాయ అరిటాకు తీసుకొని మనం తింటామండి. రెడీ అయిపోయింది కదండి. ప్లేట్లో తీసుకుందామండి. మొత్తం రెడీ అయిపోయిందండి చేప. రెడీ అయిపోయిందండి. ప్లేట్లో తీసుకుందాం. చిన్న పీసులు కూడా రెడీ అయిపోయినాయండి. చేపల వేపుడు రెడీ అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసుకుంటే చూడండి ఎంత పైగా ఉడికిందో చేప. బాగా ఫ్రై అయిందండి చేప. ఈ మసాలా ఇదంతా దీనికి పట్టుకుందండి చేప. తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి చేప ఇలా చేసుకొని తింటే. దీనికి ఒకసారి డెకరేషన్ చేసుకుందామండి. పాత పద్ధతిలో చేపల ఫ్రై రెడీ అండి. ఇలాగ మనం అలా నిమ్మకాయ పిండుకొని తింటే దాని టేస్టే వేరండి. అలా.